అన్ని సంవత్సరాలు పాలిటిక్స్లో ఉన్న ఏ రోజు కూడా ఒక చిన్న మాట జగన్ గారినైనా లేదంటే ఏ మహిళనైనా లేదంటే ఏ పార్టీనైనా నా హద్దు దాటి మాట్లాడలా అలాంటిది మరి భగవంతుడు ఎందుకో అలా దొరిపోయింది నాకు కాన్షియస్ ఎలా మిస్ అయింది అనేది చాలా బాధపడ్డాను నాకు తెలుసు బయటకు రాగానే గెస్ట్తో అన్న బాయ్ దొరలేశానన్న సో దానికి మీ అందరికీ సిన్సియర్ అపాలజీస్ చెప్తున్నాను ఆ రెండు పదాలకి నా ఆడబిడ్డలకి ఇక నేను ఇచ్చిన స్టేట్మెంట్కి మాత్రం కట్టుబడే ఉన్నాను దాంట్లో ఎవరికి భయపడేదే లేదు ఆ రెండు పదాలు మాత్రం అన్పార్లమెంటరీ ఫ్రమ్ మై సోల్ ఐ రిగ్రెట్ అవి మాట్లాడటం తప్పు అపాలజీస్ వెరీ క్లియర్ ఇక మా దండూరు సినిమా గురించి మాట్లాడుతూ దాని తర్వాత మీరు ఎవరు అడగలను అడగచ్చు ఎందుకంటే రెండు రోజుల నుంచి దాదాపు థర్టీ సిక్స్ అవర్స్ అయింది నేను పడుకొని రెండు రోజుల నుంచి నేను వెళ్ళ ఈ ప్రమోషన్స్లో నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను ఓ ప్రొడ్యూసర్ నమ్మి మన మీద సినిమా ఇచ్చి ఖర్చు పెట్టాడు రాలేకపోయాను అంటే నాలోనే అంతర్మదనం ఎందుకు ఇలా జరిగింది ఎందుకు ఇలా జరిగింది అన్ని సంవత్సరాలు పాలిటిక్స్లో మాట్లాడిన ఎప్పుడు తప్పు మాట్లాడాను నేను ఎందుకు ఇలా జరిగింది ఏమైంది అని అనిపించింది సో అందుకే రాలేకపోయాను సో రేపు రిలీజ్ అవుతా ఉంది కాబట్టి ఖచ్చితంగా మాట్లాడాలి ప్రొడ్యూసర్ గారితో చెప్పి సార్ నేను సినిమా ప్రమోషన్కి వస్తాను అని చెప్పి ఈ ప్రెస్ మీట్ అంటే ఆయన అన్నారు ఎందుకులేండి అనవసరంగా మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది అంటలేదు లేదు లేదు మీ దగ్గర డబ్బులు తీసుకున్నాను కాబట్టి నేను ఖచ్చితంగా మీ సినిమాకి నేను నా వంతు నేను ప్రమోషన్ చేయాలి అని చెప్పాను అలా రేపు ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ నాడు రిలీజ్ అవుతూ ఉంది ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా తప్పకుండా మీ దగ్గరలో ఉన్న థియేటర్లో మీకు వీలైతే చూడండి ఒక మంచి సినిమా సమాజాన్ని పట్టి పీడిస్తున్న కాస్ట్ సిస్టమ్ మీద ప్రేమకు ప్రేమ పట్ల ఉన్న వ్యతిరేకత తరతరాలుగా నడుస్తున్నా కూడా భవిష్యత్తులో కూడా నడుస్తుంది ఆ వ్యతిరేకత కుటుంబాల నుంచి వాటిని గాఢంగా గట్టిగా స్పృశించింది ఈ కథ అలాగే అసమానతలు ఈ ఉన్నంతవరకు ఉంటే ఈ అసమానతలు ఎన్నోసార్లు చెప్పే ఉంటారు అయినా మనుషులు మారరు మారతారేమోనే ఆశతోటి పనిచేసుకుంటా పోవాలి నెక్స్ట్ తరాలకి అందించి మనం వెళ్ళిపోవాలి అలా చేసిన సినిమా ఇది అలాంటి ఒక మంచి కథతో కొన్ని యథార్థ సంఘటనలతో బేస్ చేసిన సినిమా ఈ సినిమాకి పనిచేసిన ఆర్టిస్టులందరూ కూడా చాలా గొప్పగా చేశారు చెప్పాను మొన్న అలాగే ఈ సినిమాకి పనిచేసిన మ్యూజిక్ డైరెక్టర్ కానివ్వండి ఆర్ డైరెక్టర్ కానివ్వండి ప్రతి ఒక్కళ్ళు కూడా నేటివిటీని ఆ టూ థౌజండ్ టూ థౌజండ్ నైంటీ ఎయిట్ టూ థౌజండ్ టూ థౌజండ్ ఇంకా అంతే టూ థౌజండ్ ఫైవ్ ఆ మధ్యలో వచ్చినటువంటి ఇన్సిడెంట్లు బేస్ చేసుకొని ఒక చక్కటి లవ్ స్టోరీ విత్ కాస్ట్ని గట్టిగా గట్టిగా చాలా గట్టిగా స్పృశిస్తూ చేసిన సినిమా ఇది సో దగ్గరలో ఉన్న థియేటర్లో మీరు అందరూ వెళ్ళి చూడండి పండగే కాబట్టి అందరూ వెళ్ళి చూస్తారని ఆశిస్తూ సినిమాని ఒక మంచి సినిమాని ఒక మంచి పాత్ర నాకు ఇచ్చినందుకు నిర్మాతకు అలాగే దర్శకుడికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు ఇంకా కమింగ్ టు ద పాయింట్ ఇది నా వ్యక్తిగతం ఇక్కడి నుంచి నేను చెప్పేదంతా కూడా వ్యక్తిగతం నాకన్నా ముందు చాలామంది గొప్ప గొప్ప జర్నలిస్టులు లైక్ గంగాధర్ శాస్త్రి గారు కానివ్వండి తెలుగు జాతి మొత్తం వాళ్ళ వాళ్ళ మాటలను వింటూ సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలనే ఆరాటంతో పనిచేస్తున్నటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు అలాగే గరికపాటి గారి ప్రవచనాల్లో స్త్రీ పట్ల స్త్రీకున్న ప్రాముఖ్యత వీటన్నిటి గురించి వాళ్ళు మాట్లాడే సందర్భంలో చాలామంది చాలా మాట్లాడారు మరీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ గురించి కూడా అలాంటివి చేయొద్దు మీరు అలా చేయటం వల్ల అలా ఉండటం వల్ల అలాంటి కట్టుబట్టు వల్ల బయట సినిమాలో ఎలాగైనా చేసుకోండి మీరు దానికి సెన్సార్ ఉంటుంది కాబట్టి మీరు పరిధులు దాటలేరు బయట బయటకు వచ్చిన తర్వాత మీరు ఇబ్బందులకు గురవుతారనే విషయాన్ని పదే పదే ఎంతోమంది పెద్దవాళ్ళు సంస్కృతి సంప్రదాయాల పట్ల అవగాహన ఉన్నవాళ్ళు జనరేషన్స్కి చెప్తూనే వచ్చారు నేను అలా మాట్లాడటానికి ప్రధానమైన కారణం ఏంటంటే లూలు మాల్లో నిధి అగ్రవాల్ తను పడ్డ వేదన తన గురి తన కారులోకి వచ్చిన తర్వాత తను ఎంబ్రాసింగ్గా ఎలా ఫీల్ అయిందో అది నా మైండ్లోంచి పోలేదు వారం రోజులవుతున్నా నా మైండ్లోంచి పోలా ఆ తర్వాత ఇమీడియట్గా సమంత గారి మీద తెలుగు సినిమాలో నేను ఈ ఈ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ ఆర్టిస్టులు ఫీమేల్ ఆర్టిస్టులు ఎప్పుడు కూడా లైక్ రమ్యకృష్ణ గారు కానివ్వండి జయసుధ గారు కానివ్వండి విజయశాంతి గారు వీళ్ళకి వీళ్ళు కట్టుకున్న శారీస్ మీద వీళ్ళు వేసుకున్న డ్రెస్సుల మీద షాపుల్లో అమ్మేసేవాళ్ళు అనమాట నేను ఎవరిని ఈ డ్రెస్సులు వేసుకోండి ఆ డ్రెస్సులు వేసుకోండి మీరు కప్పేసుకోండి అని నేను చెప్పలేదండి నేనేవాడిని చెప్పడానికి సమాజంలో ఏ రుగ్మత వచ్చినా కానీ సమాజం సినిమా వల్ల చెడిపోతుంది మీరు వేసుకునే డ్రెస్సుల వల్ల చెడిపోతుంది మీ సినిమా వల్లనే ఈ ప్రపంచం నాశనం అవుతుంది అనే మాటలు వింటూ ఉన్నాం కాబట్టి తరచు ఇక్కడే బతికి ఇక్కడే నాకు నా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ నా పిల్లల్ని చదివించుకుంటూ ఇక్కడ వచ్చిన డబ్బులతో చదివించుకుంటూ సినిమాని ఎవరు అనకూడదు అనే అనే పంతాలు మనం ఎందుకు వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి నేను ఆ సందర్భంలో వచ్చిన మాటలు నాకు ఇప్పటికి కూడా నాకు నమోబుద్ధి కావట్లేదు నేను నేను ఆ రెండు పదాలు నాకు ఎందుకు వచ్చినాయి ఇందాక మన జర్నలిస్ట్ మిత్రులకి నేను నా ఫోన్లో ఉన్న మెసేజ్లు చూపించాను ఏమని ఫస్ట్ నేను అపాలజీ చెప్పింది నా భార్యకి వెంకటగారు మీరు చూసారు కదా ఎన్ని గంటలకండి నైటు వన్ థర్టీకి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి మా వాడికి నాకే ఎందుకో కొట్టింది ఏది జారింది క్షమాపణ చెప్దామని చెప్పి బాత్రూంలో ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతుంటే బాత్రూంలో షూట్ చేసి నేను మా వాడికి పంపించా అది మీకు కూడా వినిపించాను వెంకటగారు వేణు మీకు వినిపించాను ఈ వీడియో కాదు ఇప్పుడు చూస్తున్న వీడియో కాదు అంతకుముందే ఆ వీడియో పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఉంది నేను మా ప్రసాద్కు పంపించా వేసేద్దాం అబ్బాయి ఎందుకని అది ఫ్లోలో వెళ్ళి అందరూ ఫ్లోలో వెళ్ళిపోయింది పెద్దగా ఏమీ లేదు ఎందుకు కిలుక్కోవటం అన్నారు సో కర్మ ఎలా కాలిందో తెలియదు కర్మ ఎవరిని వదిలిపెట్టదు అలా ఆ సందర్భంలో నేను వాడిన రెండు పదాలు తప్ప నేను గమనించానండి నైటు లెవెన్ ఓ క్లాక్ తర్వాత ట్వెల్వ్కి ట్వెల్వ్ తర్వాత మీరు చూసుకోండి ట్వెల్వ్ వన్ తర్వాత కొన్ని ట్వీట్లు వెళ్తూ ఉన్నాయి ఎవరికి ట్యాగ్ అవుతూ ఉన్నాయి మన నాకు నిద్ర లేదు పేర్లు కూడా గుర్తురా అట్లా స్త్రీ స్త్రీల సమస్య మీద మాట్లాడుతూ ఉంటే మన రాహుల్ వైఫ్ చిన్మయ్ గారు చిన్మయ్ గారు ఆవిడికి వెళ్తూ ఉన్నాయి ఆవిడకి ట్యాగ్ చేస్తూ ఉన్నారు ఇక్కడి నుంచే మొత్తం ట్యాగ్ చేస్తూ ఉన్నారు ఆ తర్వాత మన అనసూయ గారికి ట్యాక్ చేస్తూ ఉన్నారు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కాలేదు సర్లేదు పాపం ఆవిడ మాట్లాడుతూనే ఉంటుంది ప్రతిసారి కూడా తప్పేం లేదు నా తరఫు నుంచి రెండు పదాలు దొరికినాయి కాబట్టి ఐ హ్యావ్ టు బేర్ ఏదైనా బేర్ చేయాల్సిందే మనం దాన్ని ఓట్ ఇచ్చి కొట్టినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు ఎందుకంటే తప్పు నా వైపు ఉంది కాబట్టి నేను సర్దుకొని వెళ్ళాలి తప్పదు క్షమాపణలు చెప్పాను ఇంకా చెప్తాను కూడా ఆ రెండు పదాలకి నేను ఎప్పుడు సెట్ అవుతానో నాకు తెలియదు నా మైండ్ ఎప్పటికి సెట్ అవుతుందో తెలియదు అటువంటి పరిస్థితిలో ఉన్నా నేను మాట్లాడి నా భార్య అయితే అసలు నువ్వు ఇలాంటి స్టేటస్లో ఉంది ఎందుకంటే నా ఎవరికైనా ఫ్యామిలీయే ముఖ్యం తను పొద్దున వాళ్ళ బంధువుల్లో ఇదేంటి ఇలా మాట్లాడాడు శివాజీ అంటే తను ఎంబ్రాసింగ్గా ఫీల్ అవుతుంది కదా నా పిల్లలు వాడి ఫ్రెండ్స్ దేంట్రా మీ నాన్న ఇలా మాట్లాడు విచ్ ఈజ్ హ్యాటింగ్ నా ఇంటెన్షన్ బ్యాడ్ లేదు ఇంకొకటి ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను ఏ రోజు నా దగ్గర నుంచి తప్పు జరగలేదు ఆవేశంగా ఒక లెటర్ మాకు వెళ్ళిపోయింది వెళ్ళిన తర్వాత వాళ్ళు డిస్కస్ చేయొచ్చు ఏమని కాదండి ఒకసారి శివాజీతో మాట్లాడి ఆయనతోనే పెట్టిద్దాం ఒక అపాలజీ లెటర్ అని వాళ్ళు చెప్పచ్చు ఇవేవి జరగల ఎవరికాళ్ళు ఆవేశంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సిసి టు సిపి సిసి టూ ఉమన్ మహిళా కమిషను సీసీ టు పిఎమ్ సిసి టు ఇంటర్నేషనల్ ఎఫ్ఐర్సు వాయ్ ఒక్క మాట నన్ను అన్న ఏందన్న ఇట్లా మాట్లాడు సారీ అమ్మ నాకు ఎవరు ఫోన్ చేసినా నాకెవ్వరూ ఫోన్ చేయలేదు ఒక సుప్రియ గారు సాయంత్రం ఫోన్ చేస్తే అయ్యో శివాజీ గారు ఏంటి సారీ అమ్మ నేను పొరపాటున రెండు పదాలని అవునండి ఐఎమ్ కంప్లీట్లీ రెగ్రేటింగ్గానే ఉందమ్మా నాకు ఐఎమ్ వెరీ సారీ నాకు ఇప్పటికి కూడా అర్థం నేను ఎలా మాట్లాడాను ఆ రెండు పదాలు అసలు నేను బయట బూతులే మాట్లాడినా అంటే మాట్లాడతానండి మన అందరం మాట్లాడుతామండి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుకుంటాం కానీ ఒక వేదిక ఒక పద్ధతి జనరేషన్స్కి మనమే చెప్పాలి కాబట్టి మన పిల్లలకి చెప్పాలి కాబట్టి ఆవిడ సరే అండి పెట్టేసేయండి అయిపోయింది నేను చేశాను అప్పటికే నేను పంపించేశానమ్మా అప్పుడే ఎందుకంటే వాళ్ళందరూ నాకు తెలుసు నన్ను అన్నా అని పిలుస్తారు ఒక్క మాట నన్ను అడిగుంటే ఒక్క మాట నేను అమ్మా మిస్బిహేవ్ చేశానండి ఎవరితో అన్నా ఎప్పుడన్నా మీరు ఏ ఏ ఆర్టిస్ట్ అయినా సరే ఇప్పటికీ భూమిక గారితో చేస్తాను మేడం అని పిలుస్తా లయమా అంట రంభగారితో చేశాను సన్ సంగవి గారితో చేశాను పెద్ద పెద్ద ఆర్టిస్టులతో చేశాను ఇంత చిన్న మిస్బిహేవ్ చేయలేదు చేయను కూడా ఎందుకంటే ఏదో ఒక రోజు ఇది మనకి గుదిబండై కూర్చుంటుంది అందుకని నా పరిధి నేను ఎప్పుడు కూడా అసలు అమ్మాయిలతో దగ్గరకు కూడా ఎవరన్నా కనపడ్డా కానీ యాటిట్యూడ్ అనుకుంటారు ఎందుకంటే దూరంగా ఉంటా ఏమో ఏ దరిద్రం ఎలా మనం నెత్తికెక్కించుకోవాల్సి వస్తుందో వీళ్ళు వాళ్ళు ఎక్కడ అబాస్ పాల్ అవుతారా పిల్లలని అది నా క్యారెక్టర్ నేను నా క్యారెక్టర్ని చెప్పుకొని మనం హైలైట్ అవ్వాలనే ఉద్దేశం నాకు లేదు జరిగిన తప్పుని నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంది మీ అందరి దగ్గరికి వచ్చి అలాగే చూస్తున్న వాళ్ళ ప్రేక్షకులకు కూడా చెప్పాల్సింది కానీ నిన్న మీరు పెట్టారు మీరందరూ లైవ్లు పెట్టారు ప్రజల స్పందన మీరు చూశారు అంతరు మాత్రం చేత నేను నాకు సపోర్ట్ ఉంది నేను చెప్పట్లేదు ఉన్నా సరే నేను మాట్లాడింది తప్పు ఇది చాలా దూరం క్యారీ ఫార్వర్డ్ చేస్తాం ఇంకో హీరోని అడుగుతారు ఇలా అన్నాడు శివాజీ క్షమాపణ చెప్పాడు కదయ్యా అని అంటారు ఇది వెళుతూనే ఉంటుంది నిరంతరం కొన్నాళ్ళు ఇంతకన్నా పెద్ద ఇష్యూ వచ్చే వరకు కదా అలాగే ఒకవేళ లూలు మాల్లో నిధి అగర్వాల్ పాపం ఆ పిల్ల బట్టలు ఏదన్నా ఒకటి జారితే ఆ అమ్మాయి జీవితకాలం ఆ వీడియోలు ఉంటాయి కదండీ తీమన్నా తీస్తారండి ఎవరన్నా నన్ను చాలా ప్రవోక్ చేసింది ఆ ఒక్క సిచ్యువేషనే